అప్పటి వరకు మీరు ఏ పని పట్టుకోకండి, దేని మీద పెట్టుకోకండి. అసలు మీ మిషన్ వేరు, మీ విజన్ వేరు, మీ వ్యూ వేరు. అసలు లోక సంబంధమైన విషయాలు కాదు. ముఖ్యంగా మీకు చెబుతున్నాను శిష్యులారా, మీరు ఏం చేస్తారంటే కనిపెట్టండి, ఆయన వస్తాడు. వచ్చిన తర్వాత ఏం చేస్తాడంటే శక్తి నొందుతారు అన్నాడు. ఏమవుతారట? శక్తి నొందుతారు. ఈ శక్తి దేనికి? చెన్నై నుంచి తెలుగు రాష్ట్రాల వరకు చాలా ప్రాంతాల్లో పరిశుద్ధాత్ముడి శక్తి అనుకున్నారు కనుకే అనుకున్నారు. పరిశుద్ధాత్ముడి శక్తి అనుకున్నారు కనుకే అనాయింటింగ్ పేరుతో క్లాతులు విసురుతున్నారు. పరిశుద్ధాత్ముడి శక్తి అనుకున్నారు కనుకే సూట్లు విసురుతున్నారు. పరిశుద్ధాత్ముడి శక్తి అనగానే అదొక పవర్ అనుకుంటున్నారు. ఆ పవర్ అనగానే ఏదో ఒక ఎలక్ట్రికల్ పవర్ లాగా, ఒక అయస్కాంత పవర్ లాగా, ఇలా మ్యాగ్నెటిక్ పవర్ అనుకుంటున్నారు. అలాంటి పవర్ అనుకుంటున్నారు. ఇలాగంటున్నారు, ఇలా తోస్తున్నారు, నవ్వుతున్నారు. ఇవన్నీ చదువుతుంటే మనకేమర్థం, ఇవన్నీ చూస్తుంటే మనకేమర్థం అంటే వీళ్ళు దేన్ని బట్టి ఈ యొక్క ప్రాక్టీస్ తీసుకొచ్చారంటే ఇలాంటి వచనాలు ఇలా అర్థం చేసుకోవడంలో ఇలాంటి వారు కొందరు విఫలమయ్యారు. సరే, అయితే పరిశుద్ధాత్ముడు అనగానే శక్తి నొందుతామంటే ఓగమా? ఓగం. పరిశుద్ధాత్ముడు శక్తి దేనికి? దేనికంటే పరిశుద్ధాత్ముడు శక్తి మీకు ఎందుకంటే మీకు మిషన్ ఇస్తున్నానుగా, మీకు ఒక ప్రాజెక్ట్ ఇస్తున్నానుగా, మీకు విజన్ ఉందని చెప్పానుగా, మీ విజన్ వేరు మీ మిషన్ వేరు అని చెప్పానుగా. అది మీరు నెరవేర్చాలి అంటే మీకు ఒక విషయం చెప్తున్నాను, మీరు నెరవేర్చాలి అంటే మీరు గలిలయలో పుట్టిన వాళ్ళు, సామాన్యులు. రాజులకు చెప్పాలి, సామాన్యులకు చెప్పాలి, అధిపతులకు చెప్పాలి, అడుక్కునేవాడికి చెప్పాలి, చిన్నోడికి పెద్దోడికి అందరికీ మీరు సువార్త చెప్పాలి. మీరు సువార్త చెప్పాలి అంటే మీకేం ఉండాలి? పిరుగుదనగల ఆత్మ కాదు కానీ ధైర్యపరిచే ఆత్మ, పవర్ ఉండాలి. ఆ పవర్ ఉంటేనే పవర్ఫుల్గా మీరు సువార్త చెప్పగలరు. పరిశుద్ధాత్ముడు మీకుంటే ఈ పవర్ఫుల్ గాస్పల్ని భూదిగంతాల వరకు మీరు తీసుకెళ్ళాలి. దాన్ని 4 సెక్టార్లు విడదీశాడు, అది మనం చూసాం. మొదట మీరు యెరూషలేములో, 8వ వచనం చదవండి, 8వ వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములయందంతటను భూదిగంతాల వరకును నాకు సాక్షులైందరు. 4 జోన్స్ కనబడుతున్నాయి చూడండి. ఒకటి యెరూషలేము, మిషన్ ప్రారంభం ఎక్కడ? యెరూషలేము. నెక్స్ట్ యూదయ, నెక్స్ట్ సమరయ, నెక్స్ట్ భూదిగంతాల వరకు. అంటే ఇలా షరతుల వారుగా తఫాలు తఫాలుగా క్రమానుగతంగా మీరు సువార్తను తీసుకెళ్ళాలి. మిషన్ ఎక్కడ ప్రారంభమవుతుందంటే యెరూషలేము ప్రారంభమవుద్ది. ఈ మిషన్ ప్రారంభం అవ్వాలి అంటే ఆయన రావాలి రిబ్బన్ కటింగ్ చేయడానికి. ఎవరు?
చెప్పండి, పరిశుద్ధాత్మ. ఈయన వస్తాడు అని ఇప్పుడు కొత్తగా మొదటి అధ్యాయం 4వ వచనంలో చెప్పట్లేదు. ఈయన వస్తాడని ఎక్కడ చెప్తున్నాడు? మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. యోహాను సువార్త 14, 15, 16 అధ్యాయాల వరకు ఎవరు గూర్చి డిస్కషన్ ఉంటుందంటే శిష్యులతో పరిశుద్ధాత్మను గూర్చి. ఆయన వస్తాడు, నేను వెళ్ళకపోయిన ఎడల ఆయన రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయన మీ వద్దకి వచ్చును, ఆయన రావడం మీకెంతైనను మేలు. కాబట్టి అప్పటి వరకు మీరు ఏం చేస్తారంటే కనిపెట్టండి. ఈ ప్రాజెక్ట్ వాళ్ళకి ఇచ్చాడండి.